హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ బబ్బు తెలుగు టిప్స్ అందరూ బాగున్నారా నేనైతే చాలా చాలా బాగున్నాను మీరు అందరూ చాలా బాగుండాలని అయితే మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అయితే మంచి మంచి టిప్స్ అండి ఎప్పుడు ఎవరు ఎక్కడ చెప్పని టిప్స్ అయితే చెప్తాను లాస్ట్ వరకు స్క్రిప్ట్ చేయకుండా అయితే చూడండి ఇలా మన అగరబత్తి స్టాండ్లో ఉంటూ ఉంటే ఇటువంటి రకరకాలుగా కొంటూ ఉంటాం వాడుతూ ఉంటాం కానీ అగరపతి వెలిగించిన తర్వాత దీంట్లోంచి వచ్చే విభూతి ఉంటుంది కదా అది అయితే మాత్రం కింద పడిపోతూ ఉంటుంది క్లీన్ చేసుకోవడం సరిపోతుంది అలా కాకుండా ఇంట్లోనే చాలా ఈజీగా అగరబతి స్టాండ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి ఎలా ఒక ప్లేట్ తీసుకుని వాటర్ బాటిల్ కానీ డ్రింక్ బాటిల్ కానీ క్యాప్ ఉంటుంది కదా ఆ క్యాప్ తీసుకుని దానికి హోల్స్ అయితే చేసుకోవాలి హోల్స్ మరీ పెద్దగా చేసుకోకుండా కొద్దిగా చిన్నగా అయితే చేసుకోవాలండి ఎలా ఈ సైజులో అగరబత్తి పుల్ల స్టిఫ్గా కూర్చుకునేలా అయితే చేసుకోవాలి ఇప్పుడు డబల్ సైడ్ ఒకటి తీసుకుని ఈ క్యాప్ అయితే దీన్ని అతికించుకోవాలి ఇలా అతికిన తర్వాత బ్యాక్ సైడ్ ఉన్న ర్యాపర్ కూడా తీసేసి ఇలా ప్లేట్కి అయితే స్టిక్ చేసుకోవాలి మనకు కావాలంటే ఈ సైజ్ ప్లేట్లో పెట్టుకోవచ్చు లేదంటే కొంచెం పెద్దగా అయినా సరే పెట్టుకోవచ్చు ప్లేట్లో పెద్ద ప్లేట్లో కూడా ఇలా అన్నా సరే అది అయితే అస్సలు ఊడదండి పడిపోదు కింద ఇవి మన హోల్స్ చిన్నగా పెట్టిన మన అగరబత్తులు అటు ఇటు సైడ్కి అయితే వంగకుండా ఉంటాయి స్ట్రైట్గా ఉంటాయి దానికోసం దాని నుంచి వచ్చిన విభూతి అంతా కూడా అదే ప్లేట్లో అయితే పడుతుందండి చక్కగా క్లీన్ చేసుకోవడానికి అయితే చాలా ఈజీగా ఇటువంటి రకరకాల మనం డబ్బులు వేస్ట్ చేసి కొంటాం కానీ దానివల్ల ఉపయోగం అయితే అస్సలు ఉండదండి నాకైతే అసలు యూజ్ అయితే అనిపించలేదు అందుకేలా అయితే నేను సొంతంగా ట్రై చేసిన ఇది బాగా వర్కౌట్ అయింది మీకు కూడా నచ్చితే తప్పకుండా ఈ టిప్ అయితే ఫాలో అయిపోవచ్చు ఇలాగే మనం డోర్కి అయితే అగరబద్లు పెడతాం కదా అక్కడ కూడా ఇలా క్యాప్ స్టిక్ చేసుకుంటే సరిపోతుందండి ఇది మరొక టిప్పు ఇటువంటి టీ స్ట్రైనర్స్ ఉంటూ ఉంటాయి కదా నెయ్య గంజి లేదంటే ఏదన్నా జ్యూసెస్ ఇటువంటి టీ ఇవన్నీ మనం స్ట్రెయిన్ చేస్తూ ఉంటాము కానీ ఇవి కడగాలంటే చాలా విసుగు వచ్చేస్తూ ఉంటుంది అయినా హోల్స్ మూసుకుపోయి ఉంటాయండి ఇవి అలా కాకుండా మనం క్లియర్గా అయిపోయి మొత్తం క్లీన్గా అయిపోవాలి ఇది అంటే కనుక ఇలా స్టవ్ వెలిగించి ఈ హోల్స్ ఉన్న చోట అయితే మాత్రం ఇలా మనం మంట అయితే పెట్టాలండి ఈ హోల్స్లో ఉన్నదంతా కూడా చక్కగా కాలిపోతున్న మొత్తం అంతా కాలిపోయి ఆ బ్లాక్ అయిపోయిన హోల్స్ అన్నీ కూడా ఓపెన్ అయితే అయిపోతాయి ఎంత చక్కగా ఓపెన్ అయిపోతాయండి మీరు చూడండి మిరాకులు అయితే అనుకోవచ్చు మనం నేనైతే ఈ స్టీల్కి సంబంధించి చేయాలనేలా ప్లాస్టిక్ అయితే అస్సలు చేయకూడదు మనం ఓన్లీ స్టీల్ ఏ చేయాలి తర్వాత మనం కడిగేసుకుంటే ఇలా నీట్గా అయితే ఉంటుంది బాగా మళ్ళీ టీ అది వాడపోసినా కాఫీ వాడపోసినా చక్కగా అయితే మనకు బాగుంటుంది ఈ టిప్ నచ్చితే ఫాలో అవ్వచ్చు మీరు ఇదైతే మరొక టిప్ అండి డోర్ డోర్మేట్స్ అలా డోర్ దగ్గర వేస్తూ ఉంటాం కదా మనం నడిచేటప్పుడు పిల్లలు పరిగెత్తేటప్పుడు జరిగిపోయి కింద పడిపోవడం గట్రా ఎక్కువగా జరుగుతుంటుందండి ఈ టైల్స్ మీద అయితే మాత్రం సరిగ్గా అయితే ఉండవు కదా అప్పుడు మనం ఇంట్లో ఉండే డోర్ డోర్మేటే గ్రిప్ చక్కగా ఉండేలా ఉండాలంటే కనుక డబల్ సైడ్ టేప్ అయితే ఒకటి బ్యాక్ సైడ్ అంటించేసుకోవాలి ఇది నా డోర్మేట్ రౌండ్గా ఉంది చిన్నది కాబట్టి ఒకటే స్టిక్ చేశాను లేదంటే పెద్దదైతే రెండు వైపులా రెండు అయితే పెట్టుకోవచ్చు ఆ సైడ్ ఈ సైడ్ ఇలా స్టిక్ చేసేస్తే మనం అసలు ఎంత కదిపిన అయితే కదలదండి ఈ టిప్ను వస్తే కనుక ఫాలో అవ్వచ్చు మళ్ళీ తీసిన కిందే మచ్చ మరక కూడా పడదనమాట ఇవైతే పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే చిన్న టిప్ అండి ఇది ఈ టిప్పు చాలామందికి తెలుసు ఉంటుంది తెలియని అసలు అయితే చెప్తున్నాను ఇలా మనం పచ్చిమిర్చి తొడిమిలు తీసి అయితే మనం స్టోర్ చేసుకోవాలి తొడుమిలతో ఉంచితే చాలా త్వరగా అయితే కుళ్ళిపోతాయండి అసలే వర్షాకాలం ఒకటి అలాగే పచ్చిమిర్చి కొనేటప్పుడు కూడా ఇలా గ్రీన్గా ఉంటే తాజాగా ఉన్నట్టు అలా నల్లగా ఎండిపెట్టి ఉంటే ఎక్కువ రోజులు నిలవకాయలు అనేది తెలుసుకోవాలి మనం అలానే స్టోర్ చేసినప్పుడు ఇలా చిన్న చిన్న మొక్కలు కట్టయిపోయిన మొక్కలు అయితే మనం స్టోర్ చేస్తే కుళ్ళిపోతాయి ఈ టిప్ అయితే అందరూ ఫాలో అవ్వండి ఇదైతే మరొక టిప్ అండి ఇలా కాఫీ పౌడర్ ప్యాకెట్స్ ఉంటాయి కదా బ్రూ కానీ సన్ రైజ్ కానీ ఏదన్నా కావచ్చు ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ ప్యాకెట్స్ మనం పెద్దగా ప్యాకెట్ ఉంటే కట్ చేసి టూ టైమ్స్ అయితే మనం కాఫీ కలుపుకోవాలని అయితే చూస్తూ ఉంటాము దాంట్లో ఉండే పౌడర్ అయితే ఎక్కువైపోతుందని అటువంటి అప్పుడు ఇలా కట్ చేసి మనం కొద్దిగా వాడుకున్న తర్వాత మిగిలిన పౌడర్ ఏం చేస్తాం పక్కన పెడతాం అలా ఉంటే గడ్డ కట్టేస్తుంది కాబట్టి మనం ఇలా ఫోల్డ్ చేయడము ఒక పిన్ని పెట్టడము లేకపోతే ఏదో రకంగా అయితే స్టోర్ చేస్తూ అలాగే ఏం అక్కర్లేదండి కాఫీ పౌడర్ పోసేసుకున్న తర్వాత మనకు కవర్స్ అంతా వేసిన తర్వాత ఇలా మనం కొద్దిగా ప్రెస్ చేస్తే కనుక అలా స్టిక్ అయిపోతుందండి కాఫీ పౌడర్కి అయితే గమ్లో అయితే అతుకుపోతుంది అలా చేస్తే అలా ప్రెస్ చేస్తే సరిపోతుంది ఇప్పుడు మనం ఎటు పక్క ఉంచిన సరే కాఫీ పౌడర్ అయితే వలగదు అనమాట మళ్ళీ మనకు కావాల్సినప్పుడు కొద్దిగా కట్ చేసి మొత్తం వేసుకోవచ్చు అనమాట ఈ టిప్ అయితే నచ్చితంగా తప్పకుండా లైక్ అయితే చేయండి ఇందులో మీకు ఏటీపులు అయితే కూడా నాకు చెప్పండి ఏమైతే రబ్బర్ బ్యాండ్స్ నా దగ్గర మరీ ఎక్కువగా సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ అయితే లేవండి కొద్దిగా తక్కువ సాగినవి ఉన్నాయి ఎక్కువ సాగిపోయిన రబ్బర్ బ్యాండ్స్ కూడా పడేకర్ లేకుండా ఇలా స్టవ్ మీద వేడిని అయితే పెట్టి ఈ రబ్బర్స్ తీసుకొచ్చి దీంట్లో అయితే వేసేయాలి వేస్తే ఆ వేడికి లోపల ఎలాస్టిక్ మొత్తం దగ్గరికి అయితే వచ్చేస్తుందండి చిన్నగా కొత్త రబ్బర్ బ్యాండ్లు అయితే మారిపోతాయి ఒకసారి వేసి చూడండి మీరు మనం పదే పదే రబ్బర్ బ్యాండ్స్ కొనాల్సిన అవసరమైతే వస్తాను నేను ఎక్కువగా బ్లాక్ వాడతాను కాబట్టి నా దగ్గర బ్లాక్ ఉన్నాయి పిల్లలు చిన్నపిల్లల వాళ్ళకి ఎక్కువగా రబ్బర్ బ్యాండ్లు సాగిపోతూ పాడైపోతూ ఉంటాయి కదా అటువంటి ఇలా వేడి నీళ్ళు వేసారంటే క్లీన్గా అయిపోద్ది అనండి జిడ్ అంతా పోతుంది అలాగే కొత్త రబ్బర్ బ్యాండ్లకి టైట్గా అయితే తయారవుతాయండి ఈ టిప్ మీకు వచ్చిందని అనుకుంటున్నాను నేను నచ్చేగానే తప్పకుండా లైక్ చేయండి ఇదైతే మన అందరికీ తెలిసినవి నేఫ్థరీన్ బాల్స్ అంటే అంటే కలర్ అవ్వండు అని అంటారు చాలామంది దీంతో మనం వాష్రూమ్లో అంటే బాత్రూంలో పెట్టుకుని ఫ్రెషనర్ అయితే రెడీ చేస్తాను ఓడోనీళ్ళు అయితే మనం కొనాల్సిన అవసరం లేదండి ఇలా చేసుకుంటే చక్కగా తక్కువ ఖర్చుతో కూడా అయిపోతుంది ఇవైతే చక్కగా ఇలా పేపర్లు వేసి అయితే చేసుకోవాలి ఫస్ట్ ఎంత మెత్తగా ఫైన్ పౌడర్ అయితే అంత ఫైన్గా అయితే చేసుకోవాలండి చేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి మనం డబ్బులు ఎక్కువగా వేస్ట్ చేయకుండా ఇంట్లోనో వాటిలోనూ తయారు చేసుకుంటే కనుక డబ్బుకు డబ్బు ఆదా అవుతుంది అలాగే మనం చేసుకునే సాటిస్ఫాక్షన్ కూడా మిగులుతుంది చాలా హెల్తీ టిప్ అండి ఇది అయితే మాత్రం దీని నుంచి వచ్చి స్మెల్ ఎలా పీల్చుకుని సరే మనకైతే అనారోగ్యం అయితే రాదు చాలా ఆరోగ్యంగానే ఉంటాం మనం కెమికల్స్ అయ్యి అయితే ఏమి కూడా యూజ్ చేయట్లేదు కాబట్టి ఈ పౌడర్ అంతా ఎలా బౌల్లో వేసుకుని ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్లు సాల్ట్ అయితే వేయాలి వేసి మొత్తం అంతా కలిసేలా అయితే కలుపుకోవాలి ఇవన్నీ ఇంట్లో ఉండేయండి కొత్తగా మనం కొనుక్కుని తీసుకొచ్చే అయితే ఏమీ లేవు అలాగే కంఫర్ట్ ప్యాకెట్ కూడా వేసుకోవాలి మనం ఇది మంచి స్మెల్ కూడా వస్తుంది అలాగే మనం కావాలంటే ఈ టైంలోనే కొద్దిగా మీకు ఏదైనా కలర్ కావాలంటే కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు నేనైతే కలర్ అయితే వేయలేదండి అలాగే ఫెవికాల్ కూడా వేసుకోవాలి ఒక స్పూన్ అంత అయితే ఫెవికాల్ వేసుకోవాలి ఇటువంటిది ఒకటే తయారు చేయాలని లేదు చేసినప్పుడే మూడు నాలుగు చేసి పెట్టుకుంటే కనుక ఒకటి అయిపోయిన తర్వాత ఒకటైతే మనం వాడుకోవచ్చండి ఈ ఫెవికాల్ అనేది బైండింగ్ లాగా అయితే ఉపయోగపడుతుంది ఈ మిశ్రమం మొత్తం చాలా టైట్గా అయితే చేస్తుందండి దానికోసం ఫెవికాల్ అయితే వేయాలి మొత్తం అంతా కలిసిపోయేలా మిక్స్ చేసేయాలి ఇలా చేసిన తర్వాత కొద్దిగా పలతగా అయితే అవుతుంది నో ప్రాబ్లం ఏం టెన్షన్ పడాల్సిన పని లేదు ఇది మొత్తం మళ్ళీ టైట్ అయితే అయిపోతుందండి ఇలా చక్కగా మనం ప్రెస్ చేసుకుని బౌల్లో పెట్టుకోవాలి ఇలా పెట్టిన కూడా మనం ఆరబెట్టేసుకోవచ్చు లేదు అంటే కనుక మనం ఎక్కడైనా హ్యాంగ్ చేయాలని అనుకుంటే కనుక ఒక చిన్న దారం తీసుకుని ఇలా తడిగా ఉన్నప్పుడే దీంట్లో అయితే పెట్టేయాలి దాంతోపాటు ఇది టైట్గా అయిపోతుంది మనం ఎక్కడైనా వాష్రూమ్స్ ఎక్కడ హ్యాంగ్ చేసుకున్నా సరే చాలా చక్కగా ఉంటుంది ఇది వాష్రూమ్లోనే కదండి షింక్ దగ్గర కూడా కొద్దిగా స్మెల్ అది వస్తుంటుంది కదా షింక్ అండర్ అంటే కింద పాటలో మనం వాటర్ వెళ్తుంది కదా డ్రైనేజ్ ఉంటుంది కదా షింకు డ్రైనేజ్ అక్కడ కూడా పెట్టుకోవచ్చండి ఇలా చక్కగా ఇది అయితే మాత్రం ఎండలో పెట్టుకోవాలి నాకు వర్షాలు రావడం వల్ల పెద్దగా ఎండ లేక టూ డేస్కి అయితే ఆరింది నాకు బాగా ఎండ ఉంటే కనుక వన్ డేలో అయితే ఆరిపోతుందండి ఇలా పెట్టేస్తే టైట్గా అయిపోయి నుంచి అదే సెపరేట్ అయిపోతుంది చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది టూ డేస్ తర్వాత ఇలా అయితే వచ్చింది కలర్ అయితే కొద్దిగా మారుతుంది అని ఎండలో పెట్టాం కాబట్టి అందుకే మీకు కావాలంటే కలర్ కలుపుకోవచ్చు అని చెప్పాను ఇలా అయితే వచ్చేస్తే ఇది మనం చక్కగా జిప్లా కవర్లో పెట్టుకుని కూడా ఆ కవర్కి హోల్స్ చేసుకుని హ్యాంగ్ చేసుకోవచ్చు లేదంటే అలా నార్మల్గా కూడా హ్యాంగ్ చేసుకోవచ్చండి ఈ టిప్పు అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది దయచేసి ఈ వీడియో అయితే మాత్రం షేర్ అయితే చేయండి మీకు తెలిసిన వాళ్ళకైతే షేర్ చేయండి వాళ్ళకి కూడా చాలా ఉపయోగకరంగా అయితే ఉంటుంది ఇటువంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఎక్కువ ఉన్నాయి ఒకసారి నా ప్రీవియస్ వీడియోస్ చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి కొత్తగా ఎవరైనా కనుక నా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే కనుక నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది ఇలా మనం హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుందండి ఈ టిప్ అయితే చాలా యూజ్ అయితే అయింది నాకు మీకు కూడా అలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను అలాగే ఇదైతే మరొక టిప్ అండి ఇలా చాకులు కానీ సిజర్స్ కానీ ఇవన్నీ ఉంటూ ఉంటాయి కదా వీటిని ఏం చేస్తాం మనం ట్రావెలింగ్లో ఎప్పుడైనా బయటకి పట్టుకెళ్ళినప్పుడు దేంట్లో పక్కన ఏదైనా కట్ అయిపోతుంది భయపడతాం అటువంటిప్పుడు ఇలా పెనకాయ పెడితే చిన్న చిన్న సిధర్లకి అయితే చక్కగా ఓపెన్ అవ్వదండి అలా పట్టుకెళ్ళచ్చు చాలా సెక్యూర్గా కూడా ఉంటుంది అలాగే ఇటువంటి చాక్లు ఏమి ఉంటాయి కదా ఇట్లాగైతే అయితే మాత్రం మనకి మిషన్కి సంబంధించిన పెద్ద సిధర్లు వస్తాయి కదా వాటికి సంబంధించిన క్యాప్స్ ఉంటాయి అవి పెట్టుకుంటే సరిపోతుంది చాలా ఈజీగా అయితే ట్రావెలింగ్ ఫ్రెండ్లీలా తయారు చేసుకోవచ్చండి ఇదొక టిప్పు ఇది ఒక మంచి టిప్ అండి ఇలా వేరుశనగపప్పు మనం పొట్టు నుంచి వేరు చేస్తాం కదా పప్పు నుంచి పొట్టు అప్పుడు మనం ఏం చేయాలంటే మనం చేటలో బస్ అరగడం చేస్తాం చాలా చిరాగ్గా అయితే అయిపోతుంది అలా కాకుండా ఇలా చిల్లులు జాలీతో ఉన్న గరిటకులు తీసుకున్నలా అంటే కనుక పొట్టంతా కిందకి పోతుంది పప్పు అంతా పైకి వచ్చేస్తుంది చాలా ఈజీగా అయితే ఉంటుందండి టిప్పు మీకు నచ్చితే కనుక తప్పకుండా ఫాలో అయితే ఉండి ఈ రోజుకి ఏదైనా వీడియో మరి గుడి అయితే మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటాను థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మై ఛానల్ ఓకే బాయ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు